హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఏపీ రైతులకి ఆ, రెండు కొత్త పథకాలు అయితే రాబోతున్నాయి. ఆ రెండు కొత్త పథకాలు ఏంటి, ఆ, సో మహిళలకు కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నారు ఆ పథకంలో. ఈ క్లారిటీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తే చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఏపీ రైతులకైతే ఇందులో ఒక మంచి అవకాశం, అదేవిధంగా మహిళలకు కూడా ఈ రెండు పథకాల్లో అవకాశం అయితే కల్పించడం జరుగుతుంది. పూర్తి వివరాలు ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి ఏపీ రైతులకి మహిళల కోసం రెండు కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారు మన జగ జగన్మోహన్ రెడ్డి గారు. సో రుణమాఫీకి సంబంధించి ఇంతకుముందుకు ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. కాకపోతే ఇప్పుడు ఎన్నికల కంటే ముందే ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని భావిస్తున్నారు. ఎందుకంటే ఆ, గతంలో చేయాలనుకున్నప్పుడు బడ్జెట్ అనేది సరిపోలేదు. ఆ, ఇది హ్యూజ్ అమౌంట్. సో గ- గతంలో ఆ, ప్రభుత్వం ఆ, ఫామ్ చేసినప్పుడు గతంలో ఏంటంటే ఈ లక్ష రూపాయల రుణమాఫీకి సంబంధించి ఎటువంటి హామీ ఇవ్వలేకపోయారు. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు ఎన్నికలకి ముందు వస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ రుణమాఫీ అయితే కంపల్సరీ కంప్లీట్ చేయాల్సిందే. సో రుణమాఫీ కంప్లీట్ చేస్తే జనాల్లో కొంచెం పేరు అనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంటుంది. బట్ ఈ రుణమాఫీ అనేది మ్యాక్సిమం ఒక లక్ష రెండు లక్షలు అంటే కష్టం అవుతుంది కాబట్టి ఒక లక్ష రూపాయల వరకన్నా చేయాలి అని చెప్పేసి క్యాబినెట్లో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ, అదేవిధంగా రైతులకి అందజేయాలి. రెండో పథకానికి వచ్చేసరికి ఆ, ప్రతి మహిళకి ఫ్రీ బస్ టికెట్ ఇవ్వాలి అని గతంలో చూసుకున్నట్లయితే మన తెలంగాణలో కానీ కర్ణాటకలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేశారు. ఆ, ప్రతి ఒక్క మహిళకి ఫ్రీ బస్ టికెట్ ఇవ్వడం జరుగుతుంది. అదే కూడా అదేవిధంగా ఏపీలో కూడా ప్రతి మహిళకి ఫ్రీ బస్ టికెట్ ఇవ్వాలని ఆ, ఈ రెండు స్కీములు కూడా క్యాబినెట్ మీటింగ్లో ఆమోదానికి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు సమాచారం. అంటే తెలంగాణలో సుమారు ఆ, ప్రతి మహిళకి ఆ, కేవలం ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి మహిళకి ఆ, డైరెక్ట్గా ఫ్రీగా బస్ ప్రయాణం ఎక్కడి నుంచైనా పల్లె వెలుగు అదేవిధంగా ఎక్స్ప్రెస్లో ఆ, ప్రయాణం చేసే వెసులుబాటు కల్పించడం జరిగింది. అదేవిధంగా సేమ్ ఇప్పుడు ఏపీలో కూడా సేమ్ ఆ, కల్పించాలని చూస్తూ ఉన్నారు. ఆ, చూద్దాం ఏదేమైనా మొత్తానికైతే ఏపీలో అదేవిధంగా ఆ, ఫ్రీ బస్ టికెట్, అదేవిధంగా వన్ ల్యాక్ కూడా మనకి ఈ రుణమాఫీకి సంబంధించి న్యూస్ రాబోతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.